Run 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 run.
Anand, చిన్నాన్న పడిపోయాడు, లేకనే లేదురా.
చిన్నాన్న, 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 లే చిన్నాన్న, చూడు చిన్నాన్న.
ఎత్తరా, త్వరగా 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 పదండ్రా, పదండి, త్వరగా పదండ్రా.
లేపండ్రా,
పోరా పోరా చిన్న, త్వరగా పదండ్రా, త్వరగా పదండ్రా, త్వరగా రా. చిన్నాన్నని త్వరగా తీసుకెళ్ళండ్రా, పదరా. చిన్నాన్న చిన్నాన్న చిన్నాన్న.
తప్పకండి రా. అయ్యో, మేమందరం కలిసి నిన్ను చంపేశామయ్యా. రా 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 రా. మన చిన్నాన్న చనిపోయారా.
చిన్నన్నా, చిన్నన్నా, 4 రోజులు లీవ్ ఇస్తారంట చిన్నన్నా. నీ పిల్లలు చూడడానికి వెళ్ళాలి కదా. నువ్వే కదా చిన్న డబ్బు ఇవ్వకూడదని చెప్పు. అప్పుడే డబ్బు ఇచ్చి ఉండాల్సింది. ఇప్పుడు మేమే నిన్ను చంపేశావు కదా చిన్నన్నా.
అటెన్షన్!
ఒక్కడిని వదలద్దు, అందరి కాళ్ళు చేతులు విర్రగొట్టండి. బ్లాక్ స్క్వాడ్ ఇచ్చి ట్రైనింగ్ ఇద్దాం. పోలీస్ అంటే వీళ్ళకి ఏంటని తెలియాలి.
Yes sir.
Sir, కుర్రాళ్ళు ఏదో తొందరపడ్డారు. వాళ్లతోనే ఉన్నతను సార్ చనిపోవడం వల్ల రెచ్చిపోయారు. నేను మాట్లాడి బయటికి రమ్మంటాను సార్. ఫోర్స్ని పంపకండి sir please.
Madhu sir, law class నడపడం మాత్రమే మీ పని. దాన్ని సవ్యంగా చేయండి. టీఆర్ఎస్ ఎలా నడపాలో, డిసిప్లిన్ గా ఎలా ఉండాలో మాకు తెలుసు. అందులో మీరు ఇంటర్ఫేర్ అవ్వద్దు. అయ్యా, మీరు ఫోర్స్ని దించండి.
రేయ్, వాడిని ఎందుకు ఎరగొడుతున్నారు? రేయ్, ఆగరా చెప్తుంటే. రేయ్, చెప్పేది మీకు కదంట్రా. రేయ్, వాడిని కొడుతున్నారా? రేయ్, వదలరా, నా మాట విను. రేయ్, రేయ్, వెళ్ళండ్రా.
ఈడీలో ఒక అతను చనిపోయాడు. వీళ్ళందరూ ఆందోళన చేస్తున్నారు. అందుకనే పోలీసులను రప్పించాం. 18 మందికి గాయాలు, హాస్పిటల్లో చేర్పించాం. మిగతా వాళ్ళు ఇక్కడే ఉన్నారయ్యా.
Sit easy. Police జాబ్లో జాయిన్ అయినప్పుడు మీరు చేసిన మొదటి సంతకం ఏంటో తెలుసా మీకు? పోలీస్ ట్రైనింగ్లో నువ్వు సచ్చినా కూడా నీ చావుకి మేమెవరు కారణం కాదని నువ్వు చేసిన మొదటి సంతకం. అదే నీ ఫిట్నెస్, అదే నీ మొదటి అర్హత. ఒక సావు చూసి నువ్వు భయపడ్డా, లే ఏదైనా ఒక సిచ్యువేషన్లో నువ్వు ఆవేశపడ్డా, you are unfit for this job. మీరు ఈ పోలీస్ ఉద్యోగానికి అర్హత లేని వాళ్ళు. రంగంలో చావటానికి ఎందుకురా భయం? రంగమేరా మనకు అమ్మ. నన్ను వదిలేస్తే నేను ఇప్పుడే ఈ గ్రౌండ్లో చావడానికి రెడీ. ఒక్కో పోలీస్ వాడి చివరి కోరిక అదే అయి ఉండాలి. కానీ మీరేంటంటే ఇక్కడ కలవరం చేస్తున్నారు.
సార్, శిక్షణ కోసమో చావు కోసమో మేము భయపడట్లేదు. ఈ గ్రౌండ్లో చనిపోయిన వ్యక్తి ఆవేశపడి చనిపోలేదు. లంచం ఇవ్వలేనని చెప్పి పరిగెడుతూ నా కళ్ల ముందే చనిపోయాడు. ప్రాణం ఇచ్చి ఈ శిక్షణను పూర్తి చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. లంచం తీసుకోకుండా ఈ పిఆర్ఎస్ని నడపడానికి మీ కార్యవర్గాన్ని మీరు సిద్ధం చేయండి.
అయితే ఇన్నాళ్ళు ఇక్కడ ట్రైనింగ్ జరగలేదు, డబ్బులు వసూలు చేయడమే జరుగుతుంది కదూ? పోయి పోయి ట్రైనింగ్ కుర్రాల దగ్గర డబ్బులు వసూలు చేసేది, మరి వాళ్ళు ఎలా మీకు రెస్పెక్ట్ ఇస్తారు? ఛే, ఇవన్నీ ఏంటో మీరు అడగరా?
అదేంటన్నది విచారణ చేస్తానయ్యా.
చెంచార్లే. ఈ ఇష్యూ సంబంధంగా ఆ ఇన్స్పెక్టర్కి ఒక మెమో ఇచ్చి రిప్లై తీసుకోండి. రిప్లై మాత్రం సరిగ్గా రాలేదో I take severe action against you. ఇక ఏ స్క్వాడ్లోనూ కలిసి ఉన్నవారు కలిసి ఉండొద్దు, అందరినీ చేంజ్ చేసేయండి. ఎస్పెషలీ ఆ ఏడీస్ని ముందు చేంజ్ చేయండి. ఎవరెవరు చెప్పిన మాట వినరో వాళ్ళకి సివియర్ పనిష్మెంట్స్ ఇవ్వండి. ఎవరైనా ఆఫీసర్స్ ఇకపై డబ్బులు తీసుకున్నారని నాకు తెలిసొచ్చిందో ఎవరిని సస్పెండ్ చేయకుండా వదలను, ఇంక్లూడింగ్ your self. Understood?
సరేనయ్యా, సరేనయ్యా.
స్టాండిస్ బ్యాక్ స్క్వాడ్ కోసం 85 బ్యాచ్ నుంచి లిస్టు రెడీ చేయమన్నాను, చేశారా?
అవునయ్యా.
ఆ లిస్టులో ఉన్న వాళ్ళందరితో ఒక స్క్వాడ్ రెడీ చేయండి. దానికి చలమయ్యను ఏడీగా పెట్టి ఆనందు ఆ ఇద్దరు కుర్రాళ్ళు ఉండేలా చూసుకోండి.
అలాగే చేస్తానయ్యా.
నా కాకి చొక్కా పోయినా సరే వాడు కాకి చొక్కాతో ఎలా బయటకెళ్తాడో చూస్తాను. అటెన్షన్!
రాయ్, ఇక్కడి నుంచి మీ స్క్వాడ్ మార్చేశాం. ఎవరెవరు ఏ స్క్వాడ్లో ఉన్నారో ఇప్పుడు నేను పేర్లు చదువుతాను. పేరు చదివిన వాళ్ళు వెనక్కి వెళ్ళి నిలబడండి. ఆనంద్ సన్ ఆఫ్ రాజేంద్ర, నువ్వు 10వ squad. Khader Basha son of Saleem, నువ్వు 10వ స్క్వాడ్. మురళి సన్ ఆఫ్ సుబ్రహ్మణ్యం, నువ్వు 10వ స్క్వాడ్. Squad attention! మీ అందరికీ స్క్వాడ్లు మార్చడమైంది. రేపటి నుంచి కొత్త ఏడీఏ వస్తారు. జాగ్రత్తగా నడుచుకోండి. Fall out.